Hey guys, నమస్తే, అస్సలం అయికం. Welcome to my YouTube channel Zumera Shaik. Today special వచ్చేసి గోంగూర రైస్ అండి, పులిహోర చేస్తున్నాను. ఇది వచ్చేసి మా ఇంటి ఎదురు ఆంటీ వాళ్ళు గోంగూర చెట్లు వేశారు. అలానే చాలా మొక్కలు ఉన్నాయి. గార్డెన్ వచ్చేసి గోంగూర తీసుకెళ్ళమని చెప్పారు. ఇంకా ఆ గోంగూరతో గోంగూర రైస్ చేయొచ్చులే అనేసి వెళ్ళాను తీసుకొద్దామని. గోంగూర అయితే తీస్తున్నాను. ఇంకా తీసేసి గార్డెన్ మొత్తం అలా ఫ్లవర్స్ అవి మొత్తం నేచర్ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మైండ్ కూడా రిలాక్సేషన్ ఉంటుంది. ఇంకా అలా వీడియో తీస్తున్నాను. గోంగూర వచ్చేసి మన హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ వచ్చేసి టూ are three times అయినా తినొచ్చు గోంగూర. మనం గోంగూర వచ్చేసి పప్పులోకి కానీ ఏ ఆకుకూరలో ఏమైనా ఆకుకూరలు వండినా కానీ దాంట్లో కొంచెం గుప్పెడ గోంగూర వేసుకొని వండుకోవచ్చు. గోంగూర తింటే మనకు చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. గోంగూరలో vitamin C, vitamin A, vitamin B nine, ఇంకా దీంట్లో వచ్చేసేమో iron, calcium, magnesium, potassium, phosphorus మన ఆరోగ్యానికి చాలా మంచి చేస్తాయి. ఇంకా ఈ ఆకుకూర వచ్చేసి మనం రెగ్యులర్గా తినడం వల్ల ఎముకలు బలంగా ఉంటాయి, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పీచు పదార్థం ఉండడం వల్ల మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇంకా మధుమేహం ఉన్న వాళ్ళు, అదే షుగర్ పేషెంట్స్ కూడా గోంగూర తింటే రెగ్యులర్గా వాళ్ళ ఫుడ్లో గోంగూర తింటే వాళ్ళ హెల్త్కి వచ్చేసి చాలా మంచిది. షుగర్ని కంట్రోల్ చేస్తుంది. అలానే హై బీపీని కూడా తగ్గిస్తుందండి. జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది గోంగూర వల్ల. ఈ ఒక్క ఆకుకూర వల్ల అంటే గోంగూర తినడం వల్ల మన హెల్త్కి వచ్చేసి అసలు ఎన్ని బెనిఫిట్స్ చూడండి. ఇంకెందుకు ఆలస్యం, గోంగూరతో చాలా రెసిపీస్ ఉన్నాయి. డైలీ ఒకటి చేసేసి తినేయండి. అసలు చాలా వరకు రోగాలు నయమవుతాయండి. చూడండి, హై బీపీని తగ్గిస్తుంది, జుట్టు సమస్యలు, కంటి సమస్యలు, మలబద్ధకం, అసలు ఎన్ని ఉన్నాయో. షుగర్ కూడా పనిచేస్తుందండి ఈ గోంగూర. ఇంకెందుకు లేట్, గోంగూరతో రెసిపీస్ ఏమేమి ఉన్నాయో ఒకసారి ట్రై చేయండి. రోజుకొకటి చేసేసి తినేయండి. ఇంకా నేనైతే ఈరోజు గోంగూర రైస్ చేస్తున్నాను. ఏమే గోంగూర రైస్కి వచ్చేసి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. గోంగూర ఒక రెండు కట్టలు తీసుకున్నాను. హాఫ్ కేజీ రైస్ వండుతున్నాను నేను వచ్చేసి. గోంగూర పుల్లడిది అయితే బాగుంటుంది. పులిహోర చేస్తున్నాను కదా, గోంగూర పులిహోర. ఇంకా దాంట్లోకి వచ్చేసేమో బియ్యం బియ్యం బాగా నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసేసి రైస్ ఉడికిచ్చేస్తాను. ఇంకా అంతలోనే ఇంకా ఈ గోంగూర పులిహోరకు వచ్చేసేమో నేను రెండు కట్టలు తీసుకున్నానని చెప్పాను కదండి గోంగూర. ఇంకా దాంట్లోకి వచ్చేసి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం స్పైసీగా ఉండేటట్టు చే ఇంకా ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక బాండి పెట్టేశాను. బాండిలో దాంట్లో కొంచెం ఫ్రై అవ్వడానికి సరిపడినంత ఆయిల్ వేసాను. ఇంకా దాంట్లో క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసాను. లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత గోంగూర కడిగి పెట్టుకోవాలండి. ఇంకా ఈ గోంగూర వచ్చేసి ఆ ఫ్రై అయిన పచ్చిమిర్చిలో వేయాలి. ఒక లైట్గా కొంచెం సన్నసగ మీద ప్లేట్ వేయకుండా బాగా మగ్గనివ్వాలి. గోంగూర బాగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
ఈ గోంగూర పులిహోరకు వచ్చేసి మనం చింతపండు ఏం వేయము, గోంగూర పులుపు కాబట్టి మనం పుల్లగున్న గోంగూర, కొండ గోంగూర ఉంటుంది. ఇంక ఇలానే ఈ ఈ గోంగూర వచ్చేసి పులుపు ఎక్కువ ఉంటుందండి తీసుకున్నది. ఇంకా పచ్చిమిర్చి అని గోంగూర బాగా మెత్తగా అయ్యేటట్టు ఉడకనివ్వాలి. ఆల్మోస్ట్ ఉడికేసింది. గోంగూర అయితే తొందరగానే ఉడికిద్దండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇంకా మిక్సీ పట్టేద్దాం. ఉడికించి పెట్టుకున్న గోంగూరను పచ్చిమిర్చి అండి ఈ రెండు మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఒక ఫైన్ పేస్ట్ లాగా కొంచెం మెత్తగా అయ్యేటట్టు చూసుకోవాలి. చూడండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ పేస్ట్ వచ్చేసి మనం రైస్లో కలుపుకోవాలి. ఇంకా దీంట్లోకి తాలింపు వేస్తున్నాను. పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, పచ్చిపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా ఉంటే వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నాకు అవైలబుల్గా లేవు, అయిపోయినాయి, ఇంట్లో వేయలేదు. ఇంకా దీంట్లో ఇంగువ అయితే సూపర్ టేస్ట్ అండి. దేంట్లో తాలింపు వేసినా మా ఇంట్లో మాత్రం ఇంగువ ఉండాల్సిందే. ఇంకా పల్లీలు వచ్చేసి ఎక్కువ వేసాను. పల్లీలు తింటుంటే బాగుంటాయి నోటికి తగులుతూ పులిహోరలో, అందుకని ఎక్కువ వేసాను. ఇంక ఇవి బాగా తాలింపు అనేది రెడీ అయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా అన్నం వచ్చేసి ఒక ప్లేట్లో తీస్తున్నాను, కలుపుకోవాలి కదండి. రైస్ ఒక ప్లేట్లో తీసి చల్లారనిచ్చాను. చల్లారిన తర్వాత ఇంకా నేను ఆ తాలింపులో లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనగా కర్రీ లీవ్స్ అను గ్రీన్ చిల్లీ వేయాలి. అంటే స్టార్టింగ్ తాలింపులోనే వేస్తే అవి కరివేపాకు అనేది అంత గ్రీనిష్గా ఉండదు. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు వేస్తే బాగుంటుంది టేస్ట్. ఇంకా దీంట్లో రైస్లోకి వచ్చేసి కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టాను. కొత్తిమీర, కరివేపాకు వేసి ఇంకా అలానే గ్రీన్ చిల్లీ, గోంగూర మిక్సీ పట్టించాం కదండి, అది రైస్లో కలుపుతున్నాను. కలిపేటప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇంకా తాలింపు కూడా వేసేసి మొత్తం కలిపేయడమేనండి. గోంగూర రైస్ చాలా సింపుల్ అండి. ఇంకా పిల్లలు లంచ్ బాక్స్లో కానీ స్కూల్స్కి వెళ్ళేటప్పుడు, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కానీ ఇలా ప్రిపేర్ చేసుకొని వెళ్ళొచ్చు. మన హెల్త్కి కూడా మంచిది గోంగూర తినడం వల్ల. పిల్లలకి ఇలా చేసి పెట్టొచ్చు. పిల్లలైతే ఎక్కువ ఆకుకూరలు తినరు, ఇష్టపడరు. వాళ్ళకైతే ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగా ఇష్టంగా తింటారండి. అసలు ఈ పులిహోర అయితే చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది టేస్ట్ వచ్చేసి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది రైస్ వచ్చేసి హాఫ్ కేజీ, రెండు కట్టలు గోంగూర అయితే సరిపోతుంది. అది కూడా పుల్లడిది అయితే బాగుంటుంది. దీంట్లో మనం చింతపండు వేయం కాబట్టి పుల్లటి గోంగూర అయితే ఈ రెసిపీకి సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకెందుకు లేట్, మీరు ట్రై చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Subscribe my channel Zumera Shaik. Bye bye.